Sir sir.
Bapatla జిల్లా మహిళా క్రికెటర్ జట్టు ICC 2025లో విశ్వ విజేతగా నిలవడం రాష్ట్ర మాజీ సైనిక సంఘం అధ్యక్షులు Tandra Sambasiva Rao అభినందించారు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్, జ్యోతిరాబాయి పూలే, Savitribai Phule కలల సాకారమని పేర్కొన్నారు. మహిళల సాధికారత, సమాన హక్కుల కోసం పోరాడిన వీరి కోరికలు నిజం అయ్యాయని, దేశ గౌరవాన్ని పెంచిన ఈ విజయానికి క్రీడాకారిణీలను సెలెక్ట్ చేసిన కమిటీ, ప్రభుత్వ ప్రోత్సాహానికి ధన్యవాదాలు తెలిపారు.
మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా మీద మరి విజయకేతనం ఎగరవేస్తూ భారతదేశ మువ్వన్నెల జెండాని రెపరెపలాడించడం చాలా సంతోషదాయకం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున భారతదేశ మహిళా క్రికెట్ జట్టు టీం అందరికీ కూడా, మహిళా క్రీడాకారిణులందరికీ మరి హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతిరాబాయి పూలే గారు, వారి శ్రీమతి గారు అయినటువంటి Savitribai Phule గారు మరి కన్నటువంటి కలలు సాకారం దిశగా మరి మహిళలు ఎంతో అభివృద్ధి చెందుతూ దృఢంగా మరి తయారవుతూ మరి భారతదేశ ఖ్యాతిని ప్రపంచానికి తెలియజేసే విధంగా మన భారతదేశ మహిళా క్రికెట్ జట్టు విశ్వ విజేతగా ICC 2025 world cup world ఛాంపియన్షిప్లో గెలవటం చాలా సంతోషదాయకం. నేను మీ Tandra Sambasiva Rao, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షునిగా మాట్లాడుతున్నాను.